తిరుపతి లడ్డు వివాదం చివరకు అటు చెనికి చెనికి గాలి వానలుగా సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళింది. ప్రజా ప్రయోజన వ్యాజ్యం పేరుతో ఒక కేసును వేశారు. ఈ కేసును వేసి ఈ వివాదాన్ని సిబిఐకి అప్పగించాలన్న డిమాండ్లు ఇవన్నీ వస్తున్నాయి. అంటే దీనిని మరింత వివాదాస్పదం చేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించటం వల్ల మనకు జరిగేది నష్టమే. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇర్రెపరబుల్ డ్యామేజ్ చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు చేసిన ఒక ప్రకటన వల్ల ఈ పరిస్థితి రావటం చాలా దురదృష్టకరము. నిజంగా అంతకుముందు ఏదైనా తప్పిదం జరుగుతుంటే ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. కానీ గాలి వార్తలు, గాలి మాటలు మాట్లాడి గాలి రాజకీయాలు చేయటం సమంజసం కాదు. అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వివాదాన్ని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నిస్తే అది ఎదురు తన్నే ప్రమాదం కూడా ఉన్నది. గతంలో రామతీర్థం అంటే అంతర్వేది, రాజమండ్రి సంఘటనలను తమకు అనుకూలంగా మార్చుకుని రాజకీయ లబ్ధి పొందాం కదా. ఇప్పుడు కూడా అలాగే పొందుదామని ప్రయత్నం చేస్తూ కూటమి ప్రభుత్వంలో ఉండే వారు అది వ్యూహాత్మకంగా ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తారు. అయితే విజయవాడలో 60 మంది పైగా వరదల వల్ల మృతి చెందటం, విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయటము, మెడికల్ కళాశాలల్లో ప్రైవేటు పరం చేయటము, మహిళలపై లైంగిక దాడులు, రాష్ట్ర అప్పులు, అమరావతి వరదలు, అమరావతికే ప్రపంచ బ్యాంకు సహాయం నిరాకరణ వంటి వార్తల గురించి ప్రజలు చర్చిస్తున్న తరుణంలో తిరుపతి లడ్డు అనే వివాదాన్ని తెర మీదకి తెచ్చి చంద్రబాబు నాయుడు చాలా విజయవంతంగా అటెన్షన్ డైవర్ట్ చేయగలిగారు, డైవర్షనరీ పాలిటిక్స్ చేయగలిగారు. చాలా అద్భుతమైన వ్యూహంగా భావించవచ్చు. అయితే ఈ నివేదికలు తెప్పించడము, ల్యాబ్ రిపోర్ట్ల పేరుతో ఆయన తెప్పించడము, ఇవన్నీ అంత కంగాళిగా చేసినట్టుగా కనిపిస్తున్నది. అడ్డంగా దొరికిపోయారు. ఎన్డీడీబీ రిపోర్ట్లో ల్యాబ్ రిఫరెన్స్ గంటల్లోనే మార్చేయాల్సి వచ్చింది తెలుగుదేశం పార్టీ. రీడింగ్ నెంబర్లు కూడా మార్చేసి టీటీడీ ఈవో శ్యామలరావు గారు చెప్పించింది. లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేసి సమర్థించుకునే పనిలో తప్పు మీద తప్పులు చేస్తున్నది. అంటే నిజం ఎప్పుడూ నిలకడ మీద తెలుస్తుంది. తప్పులు అబద్ధాలు చెప్పేవారు దాన్ని అబద్ధాలు కవర్ చేయడానికి అనేక రకాల ఇతర తప్పులు చేయాల్సి ఉంటుంది.
ఈ తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని తాను విశ్వసించటం లేదని ఐవైఆర్ కృష్ణారావు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ ప్రధానాధికారి ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా చెప్పారు. అలాగే నేను తప్పు చేయలేదని మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కల్తీ లేదని నిరూపించడానికి ఏఆర్ డైరీ సిద్ధంగా ఉంది. తాము తప్పు చేయలేదని, కావాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణకు సిద్ధమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. హైకోర్టులో లంచ్ పిటిషన్ కూడా వేసింది. కానీ తప్పు చేశారు అని మాట్లాడిన చంద్రబాబు గారు మాత్రం విచారణకు ఆదేశించడానికి ముందుకు రావటం లేదు. దీనిని బట్టి ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు. పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నట్టు నీతి మరియు భక్తి ప్రవచనాలు చెప్తున్నారు, కానీ నిజాన్ని బయట పెట్టాలని మాత్రం అనుకోవటం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎవరు తప్పు చేశారు, ఎవరు రాజకీయం కోసం దేవుణ్ణి వాడుకోవాలని అనుకుంటున్నారు అనే అంశంపై వారు ఒక నిర్ణయానికి రావడానికి తయారైపోయారు. ఇప్పుడు అంటే ఈ చాలా సున్నితమైన అంశాన్ని ఈ విధంగా రాజకీయం చేయడం అవసరమా చంద్రబాబు గారు? తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి శాంపుల్ రిపోర్ట్ అంటూ టీడీపీ ఆఫీసులో విడుదల చేసిన రిపోర్ట్లో చంద్రబాబు మాట్లాడిన మాటలకు రిపోర్టుకు చాలా తేడా ఉన్నదన్న విషయాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. రిపోర్ట్లో కల్తీ జరిగింది అనేది ఎక్కడా స్పష్టంగా చెప్పలేదు. కేవలం కొన్ని రకాల టెస్టుల్లో ఉండవలసిన పరిమాణం కంటే హెచ్చు తగ్గులు ఉన్నాయి, ఒక్కోసారి అది కూడా రూఢి చేయలేమని రిపోర్ట్లో చాలా ఇఫ్స్ అండ్ బట్స్ చేర్చి చెప్పారు. కానీ ప్రజలు, సామాన్య ప్రజలకు ఈ ఇంగితం ఉన్నది కాబట్టి కేవలం హెడ్లైన్స్ చదివి ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. కాబట్టి ఆ వీక్నెస్, ప్రజల వీక్నెస్ చంద్రబాబుకు బాగా తెలుసు కాబట్టి, చంద్రబాబుకు మద్దతు ఇచ్చే వర్గాలకు బాగా తెలుసు కాబట్టి వారు they are playing on the sentiments of the people. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకునే నెయ్యి తక్కువ రేటుకే తీసుకుంటుంది కనుక నాణ్యత కూడా తక్కువగా ఉంటుంది అనుకోవటం సరికాదని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. రేటు ఎక్కువ ఇచ్చినంత మాత్రాన అది నాణ్యమైనదని కూడా ఎలా అనుకోవాలి? ఇది కూడా ఖచ్చితంగా నిజమే. నాణ్యం అంటే మనం రేటు ఎక్కువ ఇచ్చినా నాణ్యమైన నెయ్యినే సరఫరా చేస్తారని అనుకోవటం లేదు. ఇందులో కూడా కల్తీ చేసి లాభాలు పొందటానికి అంటే ట్రేడర్స్ ప్రవేశించగానే ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్నో ఏళ్లుగా టీటీడీ నాణ్యత ప్రోటోకాల్ ప్రకారం ఏ రేటు పెట్టుకున్నా ప్రతి ట్యాంకర్కు పరీక్షలు జరపాల్సిందే. సహజంగా నెయ్యి ట్యాంకర్ ఒక రోజు ఒక్కోలా ఉంటుంది. అందుకే ప్రతి ట్యాంకర్కి పరీక్ష చేసి పరీక్షలు చేస్తారు. నాణ్యత పరిమితి ఉంటేనే టీటీడీ తీసుకుంటుంది, లేకపోతే నిర్మోహమాటంగా తిప్పి పంపుతారు. కానీ ఈ ప్రోటోకాల్ నెయ్యి సేకరణ ప్రోటోకాల్ కానీ పద్ధతిని కానీ క్రమబద్ధం చేయాల్సిన అవసరం, హేతుబద్ధం చేయాల్సిన అవసరము, దీనికోసం ఒక ఏజెన్సీని నియమించుకోవాల్సిన అవసరము తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నదని మనం భావించాలి. ఇలా తిప్పి పంపిన సందర్భాలు చంద్రబాబు పాలనలో అయినా జగన్ పాలనలో అయినా చాలాసార్లు జరిగాయి. ఇక ఇప్పటి వివాదం విషయానికి వస్తే అలా నాణ్యతా పరీక్షలో ఫెయిల్ అయిన శాంపుల్ రిపోర్ట్ను పట్టుకొని శ్రీవారి లడ్డూ ప్రసాదం మీద జగన్ని రాజకీయంగా దెబ్బతీయాలని వికృత రాజకీయ విమర్శలు చేస్తున్నారు కూటమి నాయకులు. వాటిని అంతే స్థాయిలో తిప్పికొట్టే బలం ప్రస్తుతం వైసీపీలో లేకపోవటం వలన, ప్రత్యేకించి చంద్రబాబుకు ఉన్న మీడియా బలం చేత వారి మాటలు ఎక్కువగా జనాల్లోకి వెళ్తున్నాయి. కానీ అది నిజం అవునా కాదా అన్నది విజ్ఞులైన ఆలోచన పరులైన ప్రజలు నిర్ణయించుకోవాలి. అయితే వీటిని నమ్మేవాడు నమ్ముతున్నారు, నమ్మని వాళ్ళు వదిలేస్తున్నారు. అయితే ఇక్కడ ఇరు పార్టీల రాజకీయ వైరం కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను గాయపరిచిందనేది మాత్రం వాస్తవము. అన్నిటికీ ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే చూస్తూనే ఉన్నారు అని భక్తులు వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ పాపాలు చేసి జరిగితే, పాపాలు చేసిన వారు ఉంటే వారు అనుభవిస్తారు. ఇది కలియుగ ధర్మం అని కూడా భక్తులు అంటున్నారు. ఎవరు పాపం చేస్తే వారు, అంటే ఏదో ఎన్నికల్లో ఓడిపోవడం పాపాల ఫలితం అని అనుకోవటానికి వీల్లేదు. చంద్రబాబు గారు కూడా అధికారంలోకి వచ్చి ఆ పాపాల ఫలితాన్ని అనుభవిస్తున్నాడని భావించే వారు కూడా చాలా ఉన్నారు. ఇప్పుడు అధికారంలో ఉండటమే పెద్ద శాపంగా మారిన పరిస్థితి. ఏదేమైనా ఈ విషయాలను అంటే మన వ్యవస్థలు, మన అధికార యంత్రాంగము, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ చాలా సీరియస్గా తీసుకొని ఈ సమస్యను పరిష్కరించాలి. ఈ అంటే అనుమాన మేఘాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉన్నది. హైకోర్టు చేస్తుందా, సుప్రీంకోర్టు చేస్తుందా, ఇండిపెండెంట్ మేధావి వర్గం చేస్తుందా అంటే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి చాలా దురదృష్టకరంగా ఉన్నది. అంటే ఎవరిని అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ వ్యవస్థలను కానీ విశ్వసించలేని ఒక కష్టకాలంలో ఉన్నాం మనం, మన సమాజం. అంటే సుప్రీంకోర్టులో కేసు చంద్రచూడ్ గారి జస్టిస్, గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి పరిశీలనకు వెళ్తుంది. ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు కూడా ఏం జరుగుతుందో తమకు సమగ్ర నివేదిక ఇవ్వాలని టీటీడీని కోరారు. అలాగే దీనికి కోర్టు నామినేటెడ్ ప్రోబ్ జరగాలని డిమాండ్లు కూడా వస్తున్నాయి. కోర్టు నామినేటెడ్ ప్రోబ్ చాలాసార్లు జరిగాయి. పెగాసస్ లో జరిగింది, నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేశారు. నిపుణుల బృందం ఇచ్చిన రిపోర్టు అల్టిమేట్ గా ఏమైంది అంటే దాన్ని పూర్తిగా ప్రజల ఎరికలో పెట్టలేదు. అలాగే ఇంకా కొన్ని కూడా కొల్లేరు మన వరదలు వచ్చి ప్రజలను ఇబ్బంది పాలు చేసిన కొల్లేరు సరస్సు చుట్టూ ఉన్న ఆక్రమణను తొలగించడానికి కూడా సుప్రీంకోర్టు నామినేటెడ్ ప్రోబ్ జరిగింది, మానిటర్డ్ ప్రోబ్ జరిగింది. దానికోసం ఒక ఈయన కూడా నియమించారు. లవ్ అగర్వాల్ లాంటి కలెక్టర్ దానిని అమికస్ క్యూరిస్ నియమించారు. ఆ అమికస్ క్యూరిస్ వచ్చారు, కొన్ని చెరువులను పేల్చివేశారు, గట్లను పేల్చివేశారు. చివరికి తూతు మంత్రంగానే ముగిసిపోయింది. పెగాసస్ కూడా అలాగే ముగిసిపోయింది. ఇక రఫేల్ యుద్ధ విమానం గురించి కూడా అలాగే ముగిసిపోయింది. అందువల్లనే ప్రజలకు అంటే ఇలాంటి మాట్లాడాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మన వ్యవస్థల్ని లేకపోతే దేవుడే దిక్కు అనే పరిస్థితికి మనం రావాల్సిన అవసరం లేదు. మనం ఇన్ని వ్యవస్థలను సృష్టించుకున్నాం, ఎన్నికలు పెట్టుకున్నాము, ప్రజాస్వామ్యం ఏర్పాటు చేసుకున్నాము, శాసన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, మనకు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, మనకు ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్ అధికారులు ఉన్నారు, సిఎస్లు ఉన్నారు, మనకు హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉన్నాయి, మనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు. వీరందరూ కలిసి మనకి మన భగవంతుడి మీద, మనము గౌరవించే భగవంతుడి మీద మనం ఆప్యాయంగా పవిత్ర భావంతో స్వీకరించే తిరుపతి లడ్డూలలో ఎటువంటి కల్తీ జరగలేదని, ఏదైనా పొరపాటు జరిగినా దాన్ని పునరావృతం కాదని ఒక భరోసా ఇచ్చే పరిస్థితి ఉన్నదా? అలా ఉందే అని అనుకుంటున్నాము, ఉండాలని కోరుకుంటున్నాము. ప్రజలకు భరోసా కావాలి, భక్తులకు భరోసా కావాలి, భక్తులకే కాదు సామాన్య ప్రజలు కూడా భరోసా కావాలి. అంటే శ్రీవారికి ఇచ్చే లడ్డులో మా గోశాల నుంచే నెయ్యి వెళ్తుంది కాబట్టి అది చాలా పవిత్రంగా ఉంది. భక్తులకు ఇచ్చే లడ్డూలో బయట నుంచి వస్తుంది కాబట్టి అది ఏమైనా అందులో ఏమైనా కల్తీ ఉందేమో అన్న వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు క్షమించరు. మీకు శాపనార్థాలు పెడతారు, అధికారంలో ఉండేవారు అందరికీ శాపనార్థాలు పెడతారు. You are unfit to be in those positions అని అనుకుంటారు. అలా అనుకోవడం అనేది వ్యవస్థ మీద ఎవరికి విశ్వాసం సడలిపోరు. దేవుడి మీద విశ్వాసం ఉన్నవాళ్ళు ఉంటారు, ఉండని వారు ఉంటారు, అది ఓకే, that is different, అది నమ్మకాలకు సంబంధించింది. మీ రాజ్యాంగము మా హక్కులను, మా భావాన్ని, మా మా మానసిక ధోరణులను రక్షించటానికి, మా ఎమోషన్స్ని ప్రొటెక్ట్ చేయటానికి ఒక వ్యవస్థలను ఏర్పాటు చేసి వ్యవస్థలని పనిచేయాలని, అందులో ఉండే వ్యక్తులు సక్రమంగా వ్యవహరించాలని, నిజాయితీగా వ్యవహరించాలని, హేతువుతో వ్యవహరించాలని, ఇంగితాన్ని ప్రదర్శించాలని ప్రజలు కోరుకుంటున్నారు.